ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. డివైన్ మెడిటేషన్స్లో భాగంగా ఈరోజు మనం ఒక విషయాన్ని గురించి మనం ఆలోచన చేసే ప్రయత్నాన్ని చేద్దాం. దేవుడు ప్రతిరోజు ఉదయం మీతో ఈ వర్తమానాల ద్వారా మాట్లాడుతున్నాడని నేను నమ్ముచున్నాను. మీరు ఆశీర్వదించబడాలి, వాక్యంలో మీరు ఎదగాలి, విశ్వాసంలో మీరు ముందుకు కొనసాగాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు నడిపిస్తున్నాం. కనుక మా కొరకు ప్రార్థన చేయండి. ఇలాంటి అనేకమైన వీడియోస్ రూపంలో దేవుణ్ణి మీలో బలపరచాలన్న మా సంకల్పానికి మీరు మాతో పాటు పాలుభాగస్తులు అవ్వండి. దేవుడు మన జీవితంలో అనేకమైనవి మనం అడగకుండా ఇస్తాడు, అనేకమైనవి మనం అడిగితేనే ఇస్తాడు. అడగకుండా ఇచ్చిన అనేకమైన వాటికి మనం ఏ రోజు కూడా దేవునికి గుర్తించేటువంటి స్థితిలో మనం ఉండము. కానీ ఒకవేళ అడిగినా దేవుడు మనకి ఇవ్వకపోతే దాని విషయంలో చాలా సందర్భాల్లో దేవుణ్ణి మనం విసుగ్గునే పరిస్థితి కూడా ఉంటుంది. దేవుడు ఇచ్చినవి గొప్పవి అయినప్పటికీ కూడా మనం కొన్నిసార్లు అది మేము సంపాదించుకున్నాం, లేకపోతే మా వల్ల అది కలిగింది అని అనుకుంటాం. కానీ అది దేవుని వల్ల కలిగింది అని మనం అనుకోము. కానీ మన జీవితంలో ఏదైనా లోటు ఉన్నప్పుడు దానిని ఒకవేళ దేవుడు మనకు దయచేయనప్పుడు దేవుని విషయంలో మన ఆలోచనలు మారుతూ వస్తుంటాయి. కనుక ఈరోజు ఒక విషయాన్ని గురించి మనం ఆలోచన చేసే ప్రయత్నాన్ని చేద్దాం. అబ్రహాము ఆదికాండంలో మనకు కనబడతాడు. ఆయన గురించి రాయబడిన మాట ఏమిటంటే ఆయన బహుధనవంతుడు. సంపదలు ఎంత సంపాదించుకోవాలో అన్ని సంపాదించుకున్నాడు. ఆయన పేరు ఎంత సంపాదించుకోవాలో అంత సంపాదించుకున్నాడు. పనివారు ఎంతమంది ఉండాలో అంతమందిని ఆయన సంపాదించుకున్నాడు. ఆయన ఏది కూడా లోటు లేకుండా బ్రతుకుతున్నట్టుగా బైబిల్లో ఆయన జీవిత చరిత్ర మనం ఆదికాండంలో చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఒకరోజు దేవుడు అబ్రహాం కనబడి, అబ్రహాము నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను నేను విస్తరింపజేస్తాను అని చెప్పి దర్శనంలో మాట్లాడితే అబ్రహాము తిరిగి దేవునితో మాట్లాడుతూ దేవుణ్ణి ప్రార్థిస్తున్న ఒక ప్రార్థన ఏమిటంటే, ప్రభువా నాకు చాలా ఇచ్చావు, వాటన్నిటిని బట్టి ఓకే, నేను చాలా సంపాదించాను, వాటన్నిటిని బట్టి ఓకే, కానీ నేను సంపాదించిన ఈ సంపాదనకు తర్వాత నా మరణం తర్వాత వారసుడు లేడు. ఇదిగో నా దగ్గర ఇప్పుడు ఉన్నాడే దమస్కు పట్టణానికి చెందిన ఎలియేజరే అనే అతను, ఇతను వారసత్వాన్ని నా తర్వాత పుణికిపుచ్చుకుంటాడేమో కానీ నాకంటూ వారసత్వం లేదు, నాకు పిల్లలు లేరు అని చెప్పి ఆయన బాధపడుతూ దేవుణ్ణి వేడుకున్నట్టుగా మనకు కనబడుతుంది ఆదికాండము పదిహేనవ అధ్యాయం. అప్పుడు దేవుడు ఏమని మాట్లాడతాడంటే, అబ్రహాము పిల్లలు లేరని చెప్పి నువ్వు బాధపడకు, నేను నీకు ఒక మాట ఇస్తున్నాను, నీకు ఖచ్చితంగా పిల్లలు కలుగుతారు, నేను నీకు పిల్లలను ఇస్తాను అని చెప్పి ఆయన ఒక మాట ఇచ్చాడు. అయితే ఆరవ వచనంలో, ఆదికాండం పదిహేనవ అధ్యాయం ఆరవ వచనంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అనే మాట కనబడుతుంది. అంటే ఈయన ప్రార్థన చేశాడు, ప్రార్థనకు దేవుడు రెస్పాన్స్ ఇచ్చాడు. నాకు పిల్లలు కావాలని ఈయన అనుకున్నాడు, దేవుడు పిల్లల్ని ఇస్తానని మాట ఇచ్చాడు. అయితే అబ్రహాం ఏం చేశాడంటే నమ్మకం, విశ్వాసాన్ని దేవుని పైన ఉంచాడు.
గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమా బహుమానము అని కీర్తనల గ్రంథంలో మనం చాలా సందర్భాలు వినుంటాం. దేవుడు మనకు పిల్లల్ని ఇస్తాడు అనేది మొట్టమొదటిగా మనం నమ్మాలి, మనం విశ్వసించాలి. పిల్లలు లేనటువంటి వారి యొక్క బాధ నేను అర్థం చేసుకోగలను. అంత సులువుగా అందులో ఏమీ లేదు, మీరు బాధపడాల్సిన అవసరం లేదు అనే మాట అయితే నేను చెప్పదలుచుకోవట్లేదు. దేవుడు మీకు ఖచ్చితంగా సరైన సమయంలో సమాధానం ఇస్తాడు అనే మాట అయితే నేను చెబుతున్నాను. కానీ దేవుని యొక్క స్పందన కంటే ముందు ఒక సేవకుడిగా నేను చెప్పే మాట ఏంటంటే, మీరు విశ్వాసం ఉంచండి. దాని అర్థం మీకు విశ్వాసం లేదని కాదు, దాని అర్థం మీకు నమ్మకం లేదని కాదు. ఇన్ని రోజులు మీరు సంతానం లేకపోయినా దేవుని దగ్గర నమ్మకంతో విశ్వాసం ముందు కొనసాగుతున్నారంటే మీకు నమ్మకం విశ్వాసం మెండుగా ఉంది. అయితే కొద్ది రోజులు నిరీక్షించాలేమో, కొద్ది రోజులు మీరు వెయిట్ చేయాలేమో. అబ్రహాము కూడా దేవుడు ఆ కుమారుని ఇచ్చినప్పుడు almost hundred years, almost nearly hundred years టైంలో ఆయన కుమారుని పొందుకుంటే, ఒకసారి మీరు ఆలోచన చేయండి, వృద్ధాప్యంలోనికి వెళుతున్నటువంటి వ్యక్తులకు శరీరం బలహీనపరచబడుతున్నప్పుడు పిల్లలు ఒకవేళ పుట్టినా సరే ఆ పిల్లలతో నిజంగా గడిపే సమయం క్వాలిటీ టైమా అంటే బహుశా కాకపోవచ్చు. అంత ఆనందపడే అంత సమయాన్ని గడపొచ్చా అబ్రహాము ఇస్సాకు అంటే బహుశా ఉండకపోవచ్చు. మంచి యవనంలోనికి అబ్రహాము ఉన్నప్పుడు పిల్లలు లేరు, ఆయన వృద్ధాప్యంలోనికి వెళ్తున్నప్పుడు పిల్లలు వచ్చారు. ఆల్మోస్ట్ ఇస్సాకు పెళ్లి చేసే టైంకి ఆయన నిండు వృద్ధాప్యం మందు కూడా ఆయన వెళ్ళిపోయాడు. అంటే దేవుడు సమాధానాన్ని ఇస్తాడు, కాకపోతే లేట్ అయినందున వలన బహుశా ఇతరులు పొందే అంత ఆనందం మనం కోల్పోవచ్చేమో, ఇతరులకు ఉన్నంత ఆనందం మనకు ఉండకపోవచ్చేమో. కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం, విశ్వసించిన అబ్రహాముకు దేవుడు వారసుడిని ఇచ్చాడు. విశ్వసించిన మీకు కూడా దేవుడు వారసుడిని ఇస్తాడు. అయితే కొన్ని శ్రమలు, కొన్ని నిందలు, కొన్ని ఇబ్బందులు ఎలానో మీరు ఎదుర్కొంటున్నారు, ఎలానో మీరు తట్టుకుంటున్నారు. కొద్ది రోజులు మీరు తట్టుకోగలిగితే, కొద్ది రోజులు మీరు నిలబడగలిగితే దేవుడు తను ఇచ్చినటువంటి మాటను ఫుల్ఫిల్ చేసుకుంటాడు. మీరే ఒకరోజు ఒక మంచి సాక్షిగా నిలబడతారు. నేను ఇన్ని రోజులు నిరీక్షించాను పిల్లల కోసం, దేవుడు నాకు ఇచ్చాడని మీరే నిలబడతారు. కానీ మీలో ఉండాల్సింది ఏంటంటే నమ్మకం ఉండాలి. అయితే పిల్లలు సంతానము లేకపోవటానికి కొన్ని కారణాలు ఉంటాయి. అందులో ప్రధానమైన కారణం మన శరీరంలో ఏదైనా ఇబ్బంది ఉండొచ్చు, లేదు అని అంటే మనకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, లేదంటే దేవుడే కావాలని ఆపుతుండొచ్చు. కాబట్టి మొదటి రెండు విషయాలు అంటే మన శరీరంలో ఏదైనా సమస్య ఉంది, లేకపోతే మనకు మధ్యకాలంలో వచ్చి ఆరోగ్యం పాడే అనారోగ్యం ఏదైనా వచ్చింది అనే రెండు విషయాల్లో ప్రతి ఒక్కరూ కూడా మనం డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటే మనం ఖచ్చితంగా తీసుకోవాలి. దాని విషయంలో మనం ఏమాత్రం కూడా వెనుకడుగు వేయకూడదు. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీని మనం ఉపయోగించుకోవటం విశ్వాసానికి విరుద్ధమైతే ఏమీ కాదు. సైన్స్ అండ్ టెక్నాలజీ మనం ఉపయోగించుకొని మన సమస్య ఏంటో మనం తెలుసుకొని అప్పుడు కూడా కన్ఫామ్గా అన్నీ బాగుండి కూడా పిల్లలు లేరు, లేకపోతే అన్నీ బాగుండి కూడా పిల్లలు కలగటం లేదు అని అంటే దేవుడు ఖచ్చితంగా మనకు మార్గాన్ని తెరుస్తాడు. అప్పటి వరకు మనం నిరీక్షించాలి. కాకపోతే మన వంతు మనుషులు చేసే ప్రయత్నాలుగా మనం చేయాలి. వాటిని మనం చేస్తూనే దేవుని పైన మనం విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే దేవుని యొక్క స్పందనలు మనం బైబిల్లో చూస్తున్నప్పుడు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, మనం అడిగిన ప్రార్థనకు డైరెక్ట్ ఆన్సర్ ఉంటుంది, అంటే దేవుడు మనం అడిగింది మనకి ఇచ్చేస్తాడు. రెండవది ఎలా ఉంటుందంటే కొన్ని పరిస్థితుల ద్వారా సమాధానాన్ని ఇస్తాడు. అది సంతానం లేని వారికి బహుశా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా అయ్యి ఉండొచ్చేమో కదా. ఈ మెడిసిన్ ప్రపంచ మెడిసిన్ మెడికల్ నాలెడ్జ్ డెవలప్ అయింది కాబట్టి త్రూ మెడిసిన్స్ ద్వారా కూడా మనకు దేవుడు గర్భాన్ని ఇవ్వచ్చు కదా. కాబట్టి ఆ విషయంలో ఎటువంటి నెగిటివ్ మైండ్ లేకుండా మీరు ప్రార్థన చేసి విశ్వాసము కలిగి దేవుని దగ్గర మీరు అడిగితే దేవుడు ఖచ్చితంగా సమాధానాన్ని మనకు ఇస్తాడు. అయితే కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో దేవుని దగ్గర పొందుకునే యోగ్యత ఉన్నప్పటికీ కూడా మనం పొందుకోకుండా ఉందాం. అలాంటప్పుడు చాలామంది మనల్ని నిందించినప్పుడు మన విశ్వాసం మీద మనం అనుమానం పడతాం, లేదా మన భక్తి జీవితం మీద మనం అనుమాన పడతాం. దానివల్ల పరస్పరం ఇరువురు భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో మీరు ఒకరినొకరు నమ్ముకోవాలి, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, మీరు విశ్వాసం కలిగి ఉండాలి. మనుషులు ఎవరో ఏదో అన్నారని వారి మాటలు కానీ మనం వింటే మనం చాలా నష్టపోతాం, చాలా బాధపడతాం. సో మనుషుల యొక్క స్పందన ఈ సమయంలో మీరు పట్టించుకోకండి. మీరు విశ్వాసం కలిగి ప్రార్థన చేయండి, విశ్వాసం కలిగి ప్రయత్నాలు చేయండి, దేవుడు అనుకూలపరుస్తాడు, మార్గాన్ని తెరుస్తాడు. సో సమస్య నిజంగా చాలా పెద్దది. అనేక మంది ఈరోజు లోకంలో, అనేక మంది విశ్వాసులు లోకంలో ఈ సమస్యను బట్టి చింతిస్తున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఎంతో వేదన చెందుతున్నారు, ఎంతోమంది ప్రార్థన అవసరతలు కోరుకుంటున్నారు, నిరీక్షిస్తున్నారు. అయితే దేవుడు చెప్తున్నాడు ఒక మాట, చాలామంది ఇటువంటి సమస్యలు గుండా వెళుతున్నారు, మీరు విశ్వాసాన్ని నమ్మకంగా ఉండండి, దేవుడు మీకు సమాధానాన్ని ఇస్తాడు. ఖచ్చితంగా ఒకరోజు మీరు సాక్షిగా నిలబడతారు. Thank you and praise Lord.